నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మహానాడు ముందుగా మనం ఇక్కడ మినీ మహానాడు మాదిరి జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఇప్పుడు ఈ తెలుగుదేశం పెట్టిన నుంచి ఫస్ట్ టైం మన కడపలో మహానాడు జరుగుతుంది కాబట్టి, మనం దగ్గరలో ఉన్నాం కాబట్టి మన బద్వేలు నియోజకవర్గం నుంచి అత్యధిక స్థాయిలో జన సమీకరణ చేసి ప్రతి బూత్ నుంచి 100 మందికి తగ్గకుండా అన్ని మండలాల నుంచి జన సమీకరణ చేసి భారీగా జనాలు పోయి మనం కడపలో మహానాడును విజయవంతం చేయాలని ఈ మినీ మహానాడు పెట్టుకొని అందరికీ ఆ సందేశం ఇచ్చి స్వచ్ఛందంగా జనాలు తరలి వచ్చేదానికి అన్ని విధాలా మన ఇన్ఛార్జి గారు సహకరిస్తున్నారు.
విధంగా దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి బూత్ లెవెల్ నుంచి, ప్రతి గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలు మనం ఉత్సాహపరిచి దాన్ని జనాలను గ్యాదర్ చేసుకుని మన మహానాడును విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా బద్వేలు మండలంలో ఉండేటువంటి శ్రీ లంకమల్ల క్షేత్రాన్ని అభివృద్ధి పదంలో టూరిజం శాఖకు కలిపి దాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా ఈ మహానాడు వేదికగా జగదీష్ గారిని, మేడం గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జరిగే మినీ మహానాడు అయితే మన కడప జిల్లాలో దాదాపుగా తెలుగుదేశం పార్టీ పుట్టినాల నుంచి కడప జిల్లాలో మహానాడు అనేది జరగలేదు. ఈ మహానాడును చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని కడపలో బ్రహ్మాండంగా విజయవంతం చేయాలా అనే ఉద్దేశంతో కడపలో పెట్టడం జరిగింది. యువ నాయకుడు నితీష్ రెడ్డి గారి మీద చాలా పెద్ద బాధ్యత పడింది. ఎందుకంటే ఈ శ్రీకాకుళం నుంచి కడపకు రావాలంటే ఈ దారిలో మొత్తం అంతా ఆ ఎమ్మెల్యేలకు, వాళ్ళ వచ్చే మనుషులకు వసతులు అన్ని చేయాలి. దాన్ని కాబట్టి ఆయన ఒక్కరికి కాదు, మనందరం ఆయన సపోర్ట్ గా ఉండాలి. మనందరం ఉండి మనకి ఏ బాధ్యత చెప్తే ఆ బాధ్యతతో పనిచేసి ఈ మహానాడును సక్సెస్ చేసి బద్దే ఏ నియోజకవర్గంలో కూడా ఇంతమంది ఎమ్మెల్యేలకు వసతి కల్పించినటువంటి దాఖలాలు ఏ ఇన్ఛార్జికి దక్కదు. అలాంటి పెద్ద నిర్ణయం నితీష్ రెడ్డి గారి మీద ఉంది. నితీష్ రెడ్డి గారు దీన్ని జయప్రదం చేయాలా. అదేవిధంగా.
గ్రామంలో నాయకులు, కార్యకర్తలు అందరూ ఐక్యంగా పోరాడి నితీష్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే మా పూర్వీకుల సమస్యలు రెండు ఉన్నాయి. దాన్ని ఈ మహానాడు కార్యక్రమంలో తీర్మానంలో ప్రవేశపెడుతున్నాం. ఒకటి, పోరుమామిళ్ల మండలంలో పోరుమామిళ్ల చెరువు దగ్గర దాదాపు 20 గ్రామాలు మునకకు గురవుతున్నాయి. దీనివల్ల దాదాపు 1200 ఎకరాల భూమి నీటి మరిగిపోతుంది. ఇందులో 400 మంది రైతులు నష్టపోతున్నారు. వీరికి నష్టపరిహారం ప్రభుత్వం ద్వారా చెల్లిస్తారని చెప్పేసి మన నితీష్ కుమార్ రెడ్డి గారిని కోరుతున్నాం. సిమెంట్ రోడ్డు నిర్మాణం జరిగింది, మధ్యలో ఆగిపోయింది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు కష్టపడుతున్నారు. దయవుంచి దీన్ని తొందరగా పూర్తి చేయాలని చెప్పేసి మన నితీష్ కుమార్ రెడ్డి గారికి కోరుతున్నాము.
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నాయకులు, కార్యకర్తలు రేపు మన నితీష్ కుమార్ రెడ్డి నాయకత్వంలో భారీ ఎత్తున జన సమీకరణ చేసి మనం మహానాడు కార్యక్రమంలో జయప్రదం అందరూ కలిసికట్టుగా చేయవలసిందిగా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
113 జిల్లాల రాష్ట్ర ప్రజలందరూ మన జిల్లాకి ఈరోజు మహానాడు అనే కార్యక్రమం మీద అందరూ మన జిల్లాకు వస్తున్నారు కాబట్టి పెద్ద శుభదినము. దాని సందర్భంగా మన బద్వేలు నియోజకవర్గంలో ఈరోజు మినీ మహానాడు జరగడానికి ఈరోజు మనందరం సమావేశమైనాము. మరి జరిగిన రోజుల్లో మన యువనేత జితేంద్ర రెడ్డి గారి పాదయాత్ర అయితేనేమి, లోకేష్ పాదయాత్ర అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర అయితేనేమి, ప్రతి ఒక్క కార్యక్రమం బ్రహ్మాండంగా నీరాజనం పెట్టి అందరూ సక్సెస్ చేస్తున్నారు. అట్లనే ఈ కార్యక్రమం రామచంద్రరావు చెప్పినట్టు మన బద్వేలు కూడా 4 జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు. ప్రతి మహానాడుకు కడప పోయే వాళ్ళంతా మన బద్వేల్ సెంటర్ తగిలిపోతారు అన్నమాట. కాబట్టి వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానించి మనం సాదరంగా వాళ్ళని గౌరవించి వాళ్ళని మర్యాదిస్తే బద్వేలు నియోజకవర్గం మన రాష్ట్రంలోనే పేరు నిలబెట్టాలని మన కుటుంబ సభ్యులందరినీ నేను కోరడమైంది.
అంటే ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసినా స్పందించి మనకి ప్రతి ఒక్కటి మన కోసం చాలా కష్టపడతాడు ఏ విషయంలో కూడా. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న నితీష్ అన్న గారు, కానీ మనము ఆయన మనకి దిక్కులేదు ఇక్కడ ఎవరుగా మన తెలుగుదేశానికి దిక్కులేదు ఒక నితీష్ అన్న తప్ప. కాబట్టి ఆయన గౌరవం ఇస్తేనే మనం కూడా గౌరవంగా ఉంటాం ఎప్పుడు. ఇప్పుడు రేపు పోయే మహానాడుకు ప్రతి ఒక్కరూ తన వంతు గట్టిగా కృషి చేసి ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామంలో అందరూ గట్టిగా కృషి చేసి మన బద్వేలు అంటే ఏందో మన చంద్రబాబు గారికి కనపడేటట్టు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
దయవుంచి ఈ కార్యక్రమం కూడా రేపు మీ మహానాడు కార్యక్రమం కూడా మన నాయకులు, యువ నాయకులు మన దిశానిర్దేశం, మన బాధ్యతలు అన్ని అప్పచెప్పలు అన్ని విధాలుగా మనం పూర్తి చేసి మన నియోజకవర్గానికి ఎటువంటి మచ్చ లేకుండా అంకిత భావంతో ప్రతి మండలం నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు కృషి చేసి వచ్చిన వాళ్ళని మనకి ఏ బాధ్యత పెట్టరో ఆ బాధ్యత విజయమ్మ గారి నితీష్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ వాళ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు కూడా తెలుగుదేశం మన జిల్లా మహానాడుకి అందరూ కూడా కష్టపడి మనము కృషి చేయాలని కోరుతున్నాము. ఇంకా పద్ధతి కాబట్టి ఆమోదించాలని కోరుతున్నాము. మా కలుసువాడు మండలం నుంచి తడుగు చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ రెడ్డిపల్లి చెరువు వరకు, అదేవిధంగా ముదిరెడ్డిపల్లి చెరువు లిఫ్ట్ ఇరిగేషన్, రా చెరువు రిజర్వాయర్ ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు ద్వారా, అదే కలుసువాడు చెరువు.
మహానాడు
కాబట్టి మనం ఎక్కడికెక్కడికో పోతున్నాం, వేరే వేరే జిల్లాలో మహానాడు పెడితే మన జిల్లాకు వచ్చింది కాబట్టి మనమందరము నితీష్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉండి ఆయన ఏ కార్యక్రమం ఏ పని అప్పచెప్పినా కూడా మనమందరం దాన్ని అందరం కలిసికట్టుగా చేసి ఆయన మంచి పేరు తేవాలి. మరియు ఈ మహానాడుకు పెద్ద ఎత్తున మన అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున కడపకు పోయి మహానాడు జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యొక్క చిన్న విన్నపం సార్, మా బద్వేలులో మా మైనారిటీ ఒక షాదీ లేదు, అది అన్న మీ ద్వారా మేము కలెక్టర్ గారు కూడా పంపించాము. దయచేసి.
మినీ మహానాడు మన ముత్తేశ్వరి గారి ఆధ్వర్యంలో, మన విజయమ్మ గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఇంకోటి ఏమంటే మనకు ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో మనకు మహానాడు అనేది మన జిల్లాలో పెట్టడము చాలా అదృష్టంగా మనం భావిస్తున్నాం. అందువల్ల మనకు రైతు భరోసా అప్పుడు ఎట్లా జనాభా వచ్చారో దాన్ని రెట్టింపుగా మన బద్వేల్ నియోజకవర్గం నుంచి అక్కడికి వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా మన బద్వేల్ తాలూకా వాళ్ళను నమస్కరించి అడుగుతున్నాను. మన లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఎట్లా జరిగిందో, సక్సెస్ చేశారో అదే మాదిరిగా ఈసారి కూడా అంతకంటే ఎక్కువ జనాభాతో ఇక్కడి నుంచి పోతే బాగుంటుందనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ గౌరవం అనేది మన విజయమ్మ గారికి, మన రుద్రేష్ గారికి దక్కాల, మన స్టేట్ లో వాళ్ళ పేరు మోగిపోవాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదేవిధంగానే బద్వేలు వీరారెడ్డి అంటే ఎంతో ప్రసిద్ధమైన పేరు గల వ్యక్తి. అటువంటి యొక్క మనవడు మన నితీష్ రెడ్డి గారు, విజయమ్మ గారి యొక్క క్రమశిక్షణతో ఈ పార్టీ మన వాళ్ళందరూ కూడా ఏం చెప్పారు, మీకంటే చెప్పారు సరిగ్గా రావాలని. అట్లా కాదు, మీరందరూ కూడా ఈ వేదిక మీద ఉండే వాళ్ళందరూ కూడా మేము ఇంతమంది వస్తున్నాము, ఇంతమంది వస్తాము అని మనం చెప్తే వాళ్ళు ఉత్సాహం ఉంటుంది. కాబట్టి వారు వీళ్ళు మనం అందరం ఏకమై ఈ కార్యక్రమం.
కార్యకర్తలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు అనుకుంటాను సార్. ఎందుకంటే ఈ భూములన్నీ సర్వే చేసి నీట్గా పెట్టి అవతల పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు అన్ని ఈ అసైన్మెంట్ కమిటీ భూములు ఇచ్చేస్తుంది సార్. మనకు తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి అసైన్మెంట్ కమిటీ ఎప్పుడు లేదు సార్. మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ చాలా నిరుపేదలు ఉన్నారు. ఈ అసైన్మెంట్ కమిటీ పెట్టి వాళ్ళకి కానీ భూములు ఇప్పించడానికి పెద్దలకు మనవి చేస్తున్నాం సార్. రెండోది, బద్వేలు నియోజకవర్గంలో నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు.
దయచేసి అందరూ కూర్చోవాలా? అక్కడ వాళ్ళందరూ.
చేసినాం సార్. అలాగే మన గవర్నమెంట్ లో ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాలని కోరుతున్నాం సార్. అలాగే రేపు జరగబోయే మినీ మహానాడుకు రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనమందరము ఆయనకు సపోర్ట్ చేసి జనాన్ని అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ తరలించాలని కోరుతూ ఈ అవకాశం.